కృష్ణారెడ్డి గారు సడన్గా ఎంట్రీ ఇచ్చాడు. ఏంటన్నా, ఓ పెద్ద పుస్తకం వచ్చి పుస్తకం పుచ్చుకొచ్చాడేంటి, ఏంటి అన్నా, ఏంటి అది అని అంటే ఒకసారి మీరు ఇది చూసేస్తే అప్పుడు మాట్లాడుకుందాం మనం అన్నాడు. జయదేవ్ అని గ్రేట్ మన బాపు గారు లాగా స్కెచ్ బొమ్మలు వేసే వ్యక్తితో అది ఫస్ట్ పేజ్ ఓపెన్ చేశారు. ఫస్ట్ పేజ్ ఓపెన్ చేస్తే షాక్, ఎంత షాక్ తిన్నానంటే ఒక టేబుల్ మీద నేను భోంచేస్తున్నా, నా బొమ్మ వేసింది, పక్కన ఏనుగు అది తింటుంది. అదే నెక్స్ట్ పేజ్ తీసా, లాటరీలో నాకు వచ్చిన ప్రైజ్ ఏంటంటే ఏనుగు. ఇలా బొమ్మలు ఓపెన్ చేసుకుంటూ మొదలు పెడితే ఇరవై రెండు పేజీల్లో నాకు కథ అర్థమైపోయింది. సరే అయితే అబ్బాయి మరి ఇది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, డైరెక్టర్ని ఎవరిని పెడదాము మీరు సజెస్ట్ చేస్తే దాని ప్రకారం వెళ్దామని ఇవాళ అది అడుగుదామని వచ్చాం. కృష్ణారెడ్డి గారు ఈ బొమ్మలు నువ్వే వేయించావు, వేయించడానికి మన కథను బట్టి ఆయన బొమ్మలు వేశాడు, ఇదే కథ కదా, అవునన్నాడు. మరి ఎవరిని డైరెక్టర్ని పెడదాం అనుకుంటున్నావు, నువ్వెవరన్నాను, మీరు ఎవరిని చెప్తే వాళ్ళు అన్నాడు, నువ్వే డైరెక్టర్ అన్నాడు. అన్నాడు.